ముందుగా పుష్ప వన్ సినిమా కలెక్షన్ల గురించి చెప్పుకుందాం. ఆ సినిమాకు ఓవరాల్గా హిందీలో నూట ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే నూట ఎనిమిది కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు వచ్చాయి. ఫైనల్గా హిందీలో ఆ సినిమాను ఓన్ రిలీజ్ చేసుకున్న నిర్మాతలకు యాభై ఒక్క కోట్ల ముప్పై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మిగిలాయి. పుష్ప పార్ట్ వన్ సినిమాకు హిందీలో పెట్టిన పెట్టుబడి కేవలం పది కోట్ల రూపాయలు మాత్రమే. కానీ మిగిలింది మాత్రం అక్షరాల నలభై ఒక్క కోట్ల ముప్పై లక్షల రూపాయలు. ఇక ఓవరాల్గా కలెక్షన్ల విషయానికి వస్తే పుష్ప పార్ట్ వన్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో కలిపి మూడు వందల అరవై కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే నూట ఎనభై నాలుగు కోట్ల అరవై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను ఆ సినిమా కలెక్ట్ చేసింది. పుష్ప పార్ట్ వన్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల నూట నలభై నాలుగు కోట్ల తొంభై లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి నూట నలభై ఆరు కోట్ల రూపాయలను టార్గెట్గా పెట్టుకున్న పుష్ప సినిమాకు ఫైనల్గా ముప్పై ఎనిమిది కోట్ల అరవై రెండు లక్షల రూపాయల లాభం మిగిలింది. ఇది పుష్ప పార్ట్ వన్ సినిమా కలెక్షన్ లెక్కలు. ఏపీలో మాత్రమే కమర్షియల్గా గట్టెక్కలేదు, కానీ మిగిలిన అన్ని చోట్ల పుష్ప పార్ట్ వన్ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది. ఇక పుష్ప టూ సినిమాకు మొదటి రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి అన్నది చెప్పుకునే ముందు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రిలీజ్ అయిన సినిమాల్లో మొదటి రోజు హైయెస్ట్ కలెక్షన్లను సాధించిన టాప్ ఫైవ్ సినిమాలు ఏవి, ఏ సినిమాకు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి అన్నది చెప్పుకుందాం. ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు హైయెస్ట్ కలెక్షన్లను సాధించిన సినిమా లిస్టులో గుంటూరు కారం సినిమా ఐదో స్థానంలో ఉంది. ఆ సినిమాకు మొదటి రోజు అక్షరాల డెబ్బై తొమ్మిది కోట్ల ముప్పై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. వాస్తవానికి ఇది regional cinema, pan Indian cinema కాదు. అయినప్పటికీ ఆ రేంజ్లో మొదటి రోజు కలెక్షన్ రావడం అన్నది చాలా చాలా గ్రేట్. ఇక నాలుగో స్థానంలో స్త్రీ టూ అనే బాలీవుడ్ సినిమా ఉంది. ఆ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు ఎనభై మూడు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక మూడో స్థానంలో the greatest of all time అనే సినిమా ఉంది. విజయ్ నటించిన ఆ సినిమాకు మొదటి రోజే నూట నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక రెండో స్థానంలో ఎన్టీఆర్ దేవర సినిమా ఉంది. ఈ సినిమాకు మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా నూట యాభై ఏడు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మొదటి రోజే అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమా లిస్టులో మొట్టమొదటి స్థానంలో ప్రభాస్ కల్కి సినిమా ఉంది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా నూట ఎనభై మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. మరి ఈ ఐదు సినిమాల్లో ఎన్ని సినిమాల రికార్డులను బ్రేక్ చేసి ప్రస్తుతం ఏ ప్లేస్లో పుష్ప టూ సినిమా ఉంది అన్నది ఇప్పుడు చూద్దాం. పుష్ప సినిమాకు హిందీలోనే ఎక్కువగా కలెక్షన్లు వచ్చాయి కదా, పుష్ప టూ సినిమాకు కూడా అదే సీన్ రిపీట్ అవుతుంది. హిందీలో పుష్ప టూ సినిమాకు మొదటి రోజే అక్షరాల ఎనభై ఒక కోట్ల అరవై లక్షల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. అంటే దాదాపుగా డెబ్బై రెండు కోట్ల రూపాయల వరకు నెట్ కలెక్షన్లు, ముప్పై నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయల వరకు షేర్ కలెక్షన్లు పుష్ప టూ సినిమాకు హిందీ రాష్ట్రాల్లో వచ్చాయన్నమాట. ఓ తెలుగు సినిమాకు ఈ రేంజ్లో హిందీలో కలెక్షన్లు రావడం అనేది ఇదే మొట్టమొదటిసారి. హిందీ సినిమాల రికార్డులన్నింటినీ కూడా ఈ పుష్ప టూ సినిమా బ్రేక్ చేసింది. కల్కి, త్రిబుల్ ఆర్, కేజీఎఫ్ టూ, బాహుబలి టూ ఇలా చెప్పుకుంటూ పోతే హిందీలో రిలీజ్ అయిన సౌత్ మూవీస్ను అన్నింటినీ ఈ పుష్ప టూ సినిమా దాటేసింది. ముందు ముందు హిందీలో పుష్ప టూ సినిమా సరికొత్త రికార్డులను క్రియేట్ చేయడం ఖాయమనే అనుకోవచ్చు. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వద్దాం. తెలంగాణలో అంటే నైజాంలో మొదటి రోజే పుష్ప టూ సినిమాకు అక్షరాల ఇరవై ఐదు కోట్ల అరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చింది. నైజాంలో ఇప్పటి వరకు మొదటి రోజు హైయెస్ట్ కలెక్షన్ సాధించిన సినిమా లిస్టులో త్రిబుల్ ఆర్ సినిమా మొట్టమొదటి స్థానంలో ఉండేది. త్రిబుల్ ఆర్ సినిమాకు నైజాంలో మొదటి రోజే ఇరవై మూడు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్ వస్తే పుష్ప టూ సినిమా దానికంటే మరో రెండు కోట్ల రూపాయల వరకు ఎక్కువే కలెక్షన్లు దాటేసి త్రిబుల్ ఆర్ సినిమాను పుష్ప టూ సినిమా అవలీలగా కొట్టేసింది. ఇక రాయలసీమ జిల్లాలో అంటే సీడెడ్ జిల్లాలో పుష్ప టూ సినిమా హవా కొనసాగింది. సీడెడ్లో పుష్ప టూ సినిమాకు మొదటి రోజు పన్నెండు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అయితే ఇక్కడే ఓ విచిత్ర పరిణామం చోటు చేసుకుంది. నైజాంలో త్రిబుల్ ఆర్ సినిమాను పుష్ప టూ సినిమా దాటేసింది. కానీ సీడెడ్లో మాత్రం త్రిబుల్ ఆర్ సినిమాను పుష్ప టూ సినిమా దాటేయలేకపోయింది. త్రిబుల్ ఆర్ సినిమాకు సీడెడ్లో అక్షరాల పదిహేడు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే త్రిబుల్ ఆర్ కంటే పుష్ప టూ సినిమాకు దాదాపుగా నాలుగున్నర కోట్ల రూపాయల తక్కువగా కలెక్షన్లు వచ్చాయన్నమాట. ఇక ఏపీలోని మిగిలిన ప్రాంతాల విషయానికి వద్దాం. ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు ఏడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా తూర్పుగోదావరి జిల్లాలో పుష్ప టూ సినిమాకు మొదటి రోజు అక్షరాల నాలుగు కోట్ల తొంభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో పుష్ప టూ సినిమాకు మొదటి రోజు నాలుగు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా గుంటూరులో ఏడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. కృష్ణా జిల్లాలో ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయల కలెక్షన్లు, నెల్లూరులో రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు పుష్ప టూ సినిమాకు మొదటి రోజే వచ్చాయి. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో పుష్ప టూ సినిమాకు అక్షరాల డెబ్బై కోట్ల ఎనభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే తొంభై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు మొదటి రోజే వచ్చాయి. అయితే ఇక్కడే ఓ వింత పరిణామం గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. నైజాంలో త్రిబుల్ ఆర్ సినిమా రికార్డులను పుష్ప టూ సినిమా దాటేసింది. కానీ ఏపీలో మాత్రం పుష్ప టూ కంటే త్రిబుల్ ఆర్ సినిమాకే ఎక్కువ కలెక్షన్లు వచ్చాయి. ఏపీలో ఈ సినిమాకు మెగా అభిమానులు, జనసేన అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు దూరంగా ఉన్నారు కావచ్చు. అందుకే ఏపీలో మాత్రం పుష్ప టూ సినిమాకు బాగానే దెబ్బపడింది. నైజాంలో వచ్చినట్టు ఏపీలోనూ కూడా కలెక్షన్లు వచ్చి ఉంటే ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజు కలెక్షన్ల దుమ్ము దులిపిన సినిమాల్లో నెంబర్ వన్ సినిమాగా పుష్ప టూ సినిమా రికార్డులకు ఎక్కేది. పుష్ప టూ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజు డెబ్బై కోట్ల ఎనభై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్ రాగా త్రిబుల్ ఆర్ సినిమాకు మాత్రం మొదటి రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో డెబ్బై నాలుగు కోట్ల పదకొండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే పుష్ప టూ సినిమా కంటే త్రిబుల్ ఆర్ సినిమాకే అక్షరాల నాలుగున్నర కోట్ల రూపాయల కలెక్షన్లు ఎక్కువగా ఉన్నాయన్నమాట. తెలుగు రాష్ట్రాల్లో హైయెస్ట్ కలెక్షన్ సాధించిన సినిమా లిస్టులో ఇప్పుడు త్రిబుల్ ఆర్ సినిమా మొదటి స్థానంలో నిలవగా పుష్ప టూ సినిమా మాత్రం రెండో స్థానంతో సరిపెట్టుకుంది. మూడో స్థానంలో దేవర సినిమా ఉందన్నమాట. ఇక ఇతర రాష్ట్రాల విషయానికి వద్దాం. కర్ణాటకలో ఈ సినిమాకు మొదటి రోజు పన్నెండు కోట్ల ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా ఇరవై రెండు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కర్ణాటకలో మొదటి రోజు రాబట్టింది. తమిళనాడులో పుష్ప టూ సినిమాకు మొదటి రోజు పదకొండు కోట్ల ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ లాగా ఐదు కోట్ల తొంభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక కేరళలో ఈ సినిమాకు ఆరు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ రాగా రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మొదటి రోజు వచ్చాయి. ఇక హిందీలోనూ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ఎనభై ఒక్క కోట్ల అరవై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ లాగా ముప్పై ఆరు కోట్ల నలభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లను వచ్చాయి. ఓవర్సీస్లో కూడా ఈ సినిమా దుమ్ము దులిపేసింది. ఓవర్సీస్లో ప్రీమియర్లు ప్లస్ మొదటి రోజు కలెక్షన్లు అన్నీ కలిపి అక్షరాల అరవై ఏడు కోట్ల ఐదు లక్షల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ వస్తే ముప్పై రెండు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఏపీ, తెలంగాణ, కేరళ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలన్నీ కంటే హిందీ రాష్ట్రాల్లోనూ ప్లస్ ఓవర్సీస్లోనే పుష్ప టూ సినిమాకు ఎక్కువ కలెక్షన్ వచ్చాయి. అత్యధికంగా హిందీ రాష్ట్రాల్లో మొదటి రోజే ముప్పై ఆరు కోట్ల నలభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా ఆ తర్వాత ఓవర్సీస్లో ముప్పై రెండు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఓ తెలుగు సినిమాకు తెలుగు నేలపై కంటే కూడా ఇతర ప్రాంతాల్లోనే ఎక్కువ కలెక్షన్లు రాబట్టడం వింత పరిణామమనే చెప్పాలి. ఇక ఓవరాల్గా చూసుకుంటే పుష్ప టూ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి రెండు వందల ఎనభై ఐదు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ లాగా నూట అరవై కోట్ల ఒక లక్ష రూపాయల షేర్ కలెక్షన్ను పుష్ప టూ సినిమా మొదటి రోజే రాబట్టేసింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు అక్షరాల ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలు రావాల్సి ఉంది. అయితే ఈ సినిమాకు మొదటి రోజే ఏకంగా నూట అరవై కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. కాబట్టి ఇంకా ఈ సినిమాకు అక్షరాల నాలుగు వందల యాభై తొమ్మిది కోట్ల తొంభై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఈ మొదటి వీకెండ్లో ఈ టార్గెట్ను పుష్ప టూ సినిమా చేరుకునే అవకాశాలు మెండుగా ఉన్నాయి. త్రిబుల్ ఆర్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు అక్షరాల రెండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. అలాగే నూట ముప్పై ఐదు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అదే పుష్ప టూ సినిమాకు మాత్రం మొదటి రోజు రెండు వందల ఎనభై ఐదు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ లాగా నూట అరవై కోట్ల ఒక లక్ష రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే వరల్డ్ వైడ్ కలెక్షన్లో మాత్రం పుష్ప టూ సినిమాయే మొట్టమొదటి స్థానంలో నిలిచింది. త్రిబుల్ ఆర్ సినిమా రికార్డులను బ్రేక్ చేసిందని చెప్పాలి. త్రిబుల్ ఆర్ సినిమా కంటే అక్షరాల యాభై కోట్ల రూపాయల వరకు ఎక్కువ కలెక్షన్లను పుష్ప టూ సినిమా రాబట్టడం గమనార్హం. మొత్తం మీద చూసుకుంటే మెగా fans ఎఫెక్ట్తో తెలుగు రాష్ట్రాల్లో pushpa two cinema triple R cinema రికార్డులను బ్రేక్ చేయలేకపోయింది. కానీ ప్రపంచవ్యాప్తంగా మాత్రం త్రిబుల్ ఆర్ సినిమా రికార్డులను ఈజీగా పుష్ప టూ సినిమా బ్రేక్ చేసేసింది. అంతేకాదండి, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వచ్చిన అన్ని సినిమాల మొదటి రోజు కలెక్షన్లను దాటేసి హైయెస్ట్ ఓపెనింగ్స్ రాబట్టుకున్న సినిమాగా పుష్ప టూ సినిమా రికార్డులకు ఎక్కింది. ఇకపోతే చివరిగా ఒక మాట, పుష్ప పార్ట్ వన్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషలు కలిపి ఓవరాల్గా మూడు వందల అరవై కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. అలాగే నూట ఎనభై నాలుగు కోట్ల అరవై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను ఆ సినిమా కలెక్ట్ చేసింది కదా. అయితే పుష్ప పార్ట్ వన్ సినిమాకు మొత్తంగా వచ్చిన కలెక్షన్లో దాదాపుగా ఎనభై శాతం కలెక్షన్లను పుష్ప టూ సినిమా మొట్టమొదటి రోజే రాబట్టేసింది. అంటే రెండో రోజు వచ్చిన కలెక్షన్లతో పుష్ప మొదటి పార్టుకు వచ్చిన ఓవరాల్ కలెక్షన్లను ఈజీగా దాటేయటం ఖాయం అన్నమాట. ఓ సూపర్ హిట్ సినిమా ఓవరాల్ కలెక్షన్లను పుష్ప టూ సినిమా రెండు రోజుల్లోనే దాటేయటం అన్నది అరుదైన రికార్డే. ఇదండి పుష్ప టూ సినిమా మొదటి రోజు కలెక్షన్ల లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.